నమస్తే, welcome to M N R skills channel. చీపురుపల్లిలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎలా జరిగాయంటే ఈ వీడియోలో పూర్తిగా చూడవచ్చు. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి.
Scout boys salute.
అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ పాఠశాల సిబ్బంది అందరినీ కూడా వచ్చి ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. భారతదేశ డెబ్బై ఐదవ
గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా చీపురుపల్లి బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ కె చంద్రశేఖర్ కుమార్ గారు గాంధీ విగ్రహానికి, సరస్వతి విగ్రహానికి, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాలలు వేసి వందన సమర్పణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది యాభై మంది దేశభక్తి పెంపొందేలా పాల్గొనడం జరిగింది. ఆయా కార్యక్రమాల దృశ్యాలను ఇక్కడ ప్రతి ఒక్కరూ చూడగలరు.
పూలమాల అలంకరణ జరిపిన అనంతరం ముఖ్య అతిథి ఫ్లాగ్ హాయిస్టింగ్ జరపబడును.
పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి పాఠశాల యొక్క ఎన్సిసి మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థిని విద్యార్థులచే పరిచయ వందన స్వీకారోత్సవం దృశ్యాలను ఈ సందర్భంలో చూడగలరు. పాఠశాలలో ఉండే అన్ని గదులతో పాటు పాఠశాల ఆవరణ అంతా జెండాలతో అలంకరించబడింది.
అందరినీ కూడా విగ్రహాలకి పూలమాల వేసడానికి పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. పాఠశాల సిబ్బంది అందరినీ కూడా దయచేసి విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అట్లాగే.
Start the national anthem.
All out, all out అబ్బాయి. కవర్ అప్. పట్టుకో పట్టుకో. కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టాలిగా, కూర్చోబెట్టి.
YouTube తీసుకో minority.
Boys High School march past team by N C C student.
Follow follow follow.
N C C unit is led by Sri Manu Srini garu. And main commander Bhuvaneshwari is leading the platoons, followed by first platoon, which is led by Commander Sai Teja. Second platoon, J Ws, led by Komali. Third platoon led by Jagannatham. N C C విద్యార్థులచే చాలా చక్కగా లయబద్ధంగా మార్చింగ్ జరుగుతూ ఉంది. Fourth platoon J Ws, Commander Pravallika, followed by fifth platoon Commander Aditya.
ఒకసారి మన ఎన్సిసి మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్కి కరతాళ ధ్వనులతో వాళ్ళకి అభి అభినందనలు తెలియజేయండి. చాలా చక్కగా వాళ్ళు చాలా లయబద్ధంగా వీటికి తగ్గట్టుగా మార్చింగ్ చేసుకుంటూ మన ముందుకి చక్కగా ప్రజెంట్ చేశారు.
दो, तीन, चार, एक।
ఆర్డీసీని చక్కగా ప్రజెంట్ చేసినందుకు.
పతాకాన్ని ఆవిష్కరించేటటువంటి అవకాశాన్ని, అలాగే గార్డ్ ఆఫ్ ఆనర్ స్వీకరించేటటువంటి అదృష్టాన్ని కల్పించినటువంటి ముఖ్యంగా మా తల్లిదండ్రులకు, అలాగే.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రధానోపాధ్యాయుల వారి తొలి పలుకులు అనంతరం ఎస్ఎస్ ఉపాధ్యాయులు శ్రీ లచ్చన్న సారు ఉపన్యాసం.
అయితే ఈరోజు ప్రత్యేకత అందరికీ తెలిసిందే. మనకి మన దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై నాలుగు ప్లస్ మూడు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. అయితే ఈ డెబ్బై ఏడు సంవత్సరాల కిందట మన దేశాన్ని ఎవరు పరిపాలించారు? ఎవరు పరిపాలించారు? ఆంగ్లేయులు. దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. పరాయి పాలనలో మన దేశ ప్రజలు, భారతీయులు ఎన్నో కడగండ్లకు లోనయ్యారు, ఎన్నో సమస్యలకు గురయ్యారు. ఏదైనా ఆ దాస శృంఖాల శృంఖలాల నుంచి మనం బయటపడి ఈరోజు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామంటే దానికి ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల తాలూకా త్యాగఫలమని చెప్పుకోవచ్చు.
అటువంటి దేశభక్తుల్ని ఈరోజు మనం స్మరించుకోవలసినటువంటి సమయం. మన హెచ్ఎం గారు చెప్తున్నా చెప్పారు, మనం ఎంతోమంది దేవతల్ని దేవుళ్ళని మనం పూజిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం ముఖ్యంగా మనకి అతి ముఖ్యమైనటువంటి దేవుళ్ళు దేవతలు ఎవరు అనుకుంటున్నారు? స్వాతంత్రం సముపార్జించినటువంటి మహానుభావులు. వాళ్ళ త్యాగం ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. వాళ్ళ తాలూకు దేశభక్తి వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి. వాళ్ళ తాలూకా ఆశయాలకు ఆశలకు అనుగుణంగా మనం నడుచుకోవాలి. వాళ్ళ తాలూకా ఆకాంక్షలు ఏముంటే అవి నెరవేర్చాలి. అప్పుడే వాళ్ళకి నిజమైనటువంటి నివాళులు మనం అర్పించిన వాళ్ళం అవుతాం. ఈ సందర్భంగా అయితే ఎవరు మన దేశాన్ని స్వాతంత్రం తెచ్చిన మహానుభావులు ఎవరైనా చెప్పగలరా కొన్ని పేర్లు? అందులో ముందు వరుసలో ఉన్నటువంటి పెద్ద వ్యక్తి మహానుభావుడు ఎవరు? మహాత్మా గాంధీ. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా లాల్ బాల్ పాల్, లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, తర్వాత బిపిన్ చంద్రపాల్, దుర్గాబాయి దేశ్ముఖ్, తర్వాత సరోజినీ నాయుడు, తర్వాత భగత్ సింగ్, తర్వాత బిఆర్ అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ. ఇంత ఇలా చెప్పుకుంటే ఈ సంఖ్య కొన్ని వేలల్లో ఉంటుంది. కాబట్టి అందరినీ మనం ఈరోజు పేర్లు చెప్పడం కష్టం. కాబట్టి మనం ఈరోజు అటువంటి మహానుభావుల్ని గుర్తుంచుకొని వాళ్ళ తాలూకా నామస్మరణ చేసి వాళ్ళ తాలూకా ఆశయాలకు అనుగుణంగా నడుచుకుందాం.
nineteen fifty, making us sovereign, socialist, secular and democratic rights.
అనంతరం పాఠశాల విద్యార్థులచే ఆంగ్ల ప్రసంగం.
Let's appreciate our Constitution, our guiding rule book for justice and equality, framed by visionaries and envisions a nation with equal and caring for our environment. Let's pledge to be good citizens, respecting diversity and embracing our rich culture. This Republic Day, let's work together to make India even better.
ఆ తరువాత mother Teresa, Kalpana Chawla, Jhansi Lakshmibai, ప్రపంచ ప్రఖ్యాతి కంప్యూటర్ వనిత శకుంతలాదేవి, యామిని కృష్ణమూర్తి వంటి మహిళామణుల ఏకపాత్రాభినయములు ప్రదర్శించడం జరిగింది.
Thanks for giving me this wonderful opportunity.
తర్వాత మరికొంతమంది ఉపన్యాసాలు, మరికొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించిన అనంతరం బహుమతుల ప్రదానోత్సవం, చివరిగా మిఠాయిలు ప్రదానోత్సవం జరిగింది. ఏది ఏమైనా ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా వైభవంగా జరిగాయని చెప్పవచ్చు.